మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వచ్చినట్టు చేసిన గణపతి.
టైం అయితే 9:30 అవుతున్నది, ఇంకా లేవలేను. సన్న వర్షం పడుతుంది. వ్లాగ్ కంటిన్యూ ఈరోజు ఎట్లయితుందో. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. అంతకల్లా వీడియో అప్లోడ్. సన్న వర్షం పడుతూనే ఉంది పొద్దుగాల నుంచి. నల్ల రాకొస్తలేదు, నల్ల రాలేదు ఇంకా. సన్న వర్షమే స్టార్ట్ అయింది. ముఖం కడుక్కుందామంటే కూడా ఇబ్బంది. ఒక్కరు ఒక్కరు రాకొస్తారు బయటికి ఇప్పుడు వానకు. ఇంట్లో కూర్చున్నారు సప్పుడాక. చిన్న ఛత్రి ఎక్కడ పోయింది అమ్మ? మస్తు, అవునే, మస్తు కురుస్తున్నది. అది టీవీ మీద పడ్డదా? బోర్డు కాడ అయితే వస్తున్నది. అరే గట్లని స్పీకర్ ఇగో సన్న మీద పడుతున్నాయి. కానీ ఆ గుల్ల తీసుకుపోయి అక్కడ మన బాత్రూమ్ దిక్కు పెట్టాలి, ఏం కాదు. అందుతో లేకపోతే విఘ్నేష్ వాళ్ళ ఇంటి మీద పెట్టాలి, ఏం కాదు అలా కాడికి.
ఎందుకు మర కొట్లాట తీసి పడేసినట్టు ఇంత ఇంత జాగ పెట్టుకుని.
తుమ్మి కూర మస్తు మరస నుంచి మళ్ళీ నా అనవసరంగా ఒకటే దాంట్లో మరాసుంది. చినుకే చినుకు, చినుకే చినుకు. ఇక సన్న వర్షం వస్తుందని ఇక నీళ్ళు అయితే తెచ్చేసుకున్నా ముఖం కడుక్కోవడానికి బకెట్. ఇంత ముఖం కడుక్కోవాలి. పేస్ట్ బ్రష్ తెచ్చుకున్నాను. వర్షం తగ్గుతుంది లేదు సన్నం. ముఖం అయితే కడిగేసుకున్నా. కడిగేయంగానే ఆకలి ఆకలి అవుతున్నది ఇప్పుడు. ఏమైనా తినాలా, ఏమైనా తిందామంటే ఎక్కడ పోయినా సరే సడన్గా వాన లేకపోతే సట్న బండి వేసుకొని ఏమైనా తినేస్తుంటే, చాయ్ తాగేస్తుంటే గేటికి పోయి. ఇప్పుడు చాయ్ పెడతారు కానీ నాకు ఒక్కనికి పెట్టాలంటే ఇబ్బంది అని అందుకోసం పెట్టనీయ నేను. బండి వేసినాం, ఇంకెక్కడ పెట్టాలి. డికాషన్ దా అమ్మ, ఈ డికాషన్ ఒకటి లీలా.
Black tea. పాల ప్యాకెట్ కావచ్చు, నీ పాలన్నీ వేస్ట్ అయితే నేను ఒక్కని కదా తాగేటోని. ఇప్పుడుగా మా అమ్మాయి తాగేసింది ముందే. డికాష్ వేడి వేడి అయిపోయి. ఈ పల్లీల మొత్తం పురుగులైనాయి ఇగో. బండలు ఎండినాయి. వేడి వేడి సుశీల ఉగ్గాని అంటారు మనకు, మేము సుశీల అంటాం. వేడి వేడి సుశీల. 11 అవుతుంది టైం. టైము 12:30. ఈరోజు డేట్ వచ్చి 27, వినాయక చవితి. పొద్దుగాల నుంచి అయితే ఫుల్ వర్షం ఇట్లా. <laughs> గణపతి చేస్తున్నావు. ఏ పట్టిందా కాకపోతే కానీ గణపతి బాగా చేస్తున్నావు.
మీరంతా తిరుగుంటే.
మన వర్షం పడుతున్నది, ఎవరు రాకొస్తలేరు. పొద్దుగాల నుంచి 1:30 అవుతుంది. సరే తిరుగు బేటా, తిరుగు. చిన్న చేతురి అది గడిచిపోతుంది అంగి. ఇటు గణపతి చెయ్యాలి పడితే ఇప్పుడు వినాయకుడి దగ్గర మంచిగా సమాష వండుకునే బుద్ధి అవుతుంది ఇక. ఇట్లా వాన పడితే రావట్ వినాయక చవితి వచ్చింది.
Good morning friends.
Good morning. Time 1 గంట అవుతుంది స్వామి.
ఒకటి అవుతుందా?
గణపతికి మంచి నైట్ పూజ. ఎవరు బావా పూజ?
నీదేనంట.
ఓ బావా.
నీదేనంట.
ఎప్పటికీ అవే చూడు వీడియోస్.
నీదేనంట, నువ్వే చేస్తున్నావు అంట కదా.
ఏ, నేను లేదు, ఇంటికాడే చేస్తా నేను. ఇంటికాడే చేస్తా నేను. అబ్బో తడుస్తాం రయ్యా. రే అరే నేను చెప్పలేను వెంకట, నన్ను నా మీద చేస్తుండేడు.
నడు నడు, వస్తాయి కావు. తినండి, ఒకటైంది. మేకలు మేపనికి వచ్చిండు, ఏడో ఏడో ఇలా కూస్తున్నాడు. వర్షం మంచిగా పడుతున్నది, వర్షం మంచిగా పడుతున్నది. పోదాం ఇక. నీళ్ళు అయ్యాయి అక్కడ సరే. ఇక్కడైతే చూడండి చాలా నీళ్ళు వస్తున్నాయి, చూస్తే బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఏం చేసే చూడండి ఇక ఎట్లా అంటే మీదికేంచి వస్తున్నాయి, ఆ కొండ మీదకేంచి ఇట్లా గట్టు మీదకేంచి చాలా బాగా వస్తున్నాయి. పొద్దుగా నుంచి ఎంత ఆగానం వర్షం పడ్డా చూడు. కాదురా ఇక ఆ గుంత కొట్టింది కాడికించి వేసారు. మెల్లగా పోయి కుచ్చుకుంటే ఏమంటాయి, సీసా పచ్చలు ఉంటాయి. ఆ మీద ఉన్నాయి కదా ఒక పత్తిరి. ఇట్లా వచ్చిండో ఇట్లా నడిచినట్టు నువ్వు ఇట్లా నడిచినట్టు రే. టైం 2 అవుతుంది. పత్తిరి అయితే తెచ్చిన, పత్తిరి గరక తెచ్చేసిన, గణపతి చేయాలి. పొద్దుగాల నుంచి ఇప్పుడు వచ్చిన షేటు మంచిగా పడ్డది వర్షం. ఓ ఆ మన గట్టు మీకంది కూడా దెబ్బ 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 నీళ్ళు. సమాజం ఓ మామలకేమో ఎప్పుడు పని ఉంటది. చాయ్ అలవాటు ఉంది కదా, విసుకొస్తున్నా నాకు. అప్పటి నుంచి వద్దాం అనుకున్నా. ఇట్లుండాలి ఎచ్చగా, ఇట్లుంటే బాగున్నది చల్ల ఎచ్చగా. చాయ్ టింగ్ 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 టింగ్. వేడి వేడి సర్రమని కాలేంది ఫ్రెండ్స్. మొత్తం వాటర్ పడ్డాయి, కెమెరా మొత్తం మన్ను అంటింది కెమెరా మొత్తం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.